అందరికీ నమస్కారం. నా పేరు Umamaheswar Sastry, సత్యనారాయణపురం, విజయవాడ. నా phone number nine two four seven eight five one seven three eight. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తినండి. నాకు ఏ పార్టీ మీద కక్ష లేదు. నాకు వచ్చిన ఆలోచనలు మీతో పంచుకుంటున్నాను. ఒకవేళ ఆ ఆలోచన నిజమని మీరు నమ్మితే పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు బిజెపి స్ట్రాటజీ. అసలు ఆరు నెలల క్రితం వరకు కూడా ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి సామాన్య మానవులకి ఎవ్వరికీ తెలియదు. ఉన్నట్టుండి ఇది ప్రాచుర్యం పొందింది. ఇప్పుడు ఇవాళ అనగా ముప్పై జూన్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరాన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి ఫేవర్గా డెసిషన్ తీసుకుంది. అసలు ఏమిటి ఇదంతా, ఈ కథంతా ఏంటి? సరే, బనకచర్ల మనకి బాగా తెలుసు. మన సిబిఎన్ గారు ఏదైనా అభివృద్ధి కార్యక్రమము నీళ్లు ఉంటే ఆయన ఉత్సాహం ఎక్కువ చూపిస్తారు. ఆయన చొక్కాలు చించుకుని ఆఫీసర్ల యొక్క చొక్కాలు చింపేసి దాన్ని ఏదో చేయాలనుకుంటారు. కానీ బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ వేరుగా ఉంటుందండి. నేను ఒక్క క్వశ్చన్ మీ ముందుంచుతాను. బీజేపీతో అంటకాగిన ప్రాంతీయ పార్టీ ఏదైనా బ్రతికి బట్ట కట్టిందా ఇంతవరకు? ఒకే ఒక్క నేను చెప్తున్నానండి, గత ఇరవై సంవత్సరాలుగా తీసుకోండి, బీజేపీతో అంటకాగిన ఏ ప్రాంతీయ పార్టీ కూడా బతకలేదు, బతకనివ్వరు. ఇప్పుడు ఉన్న బీజేపీ వేరు, వాజ్పేయి గారు ఉన్నప్పుడు బీజేపీ వేరు. ఇప్పుడు ఉన్నదంతా ఎంఎస్జేపీ అంటే మోడీ షా జనతా పార్టీ. జనాలంతా చాలామంది చొక్కాలు చింపుకుంటారు, ఇదేదో హిందుత్వ పార్టీ అని. అసలు ఆయన ఒకసారి గుడికి వెళితే మోడీ గారు ఇంకా ఆయన హిందుత్వం అయిపోతాడా? ఆయనకి విశ్వాసం ఉంది, వెళ్ళాడు. హిందువులకి ఆయనకి ప్రత్యేకంగా చేసినటువంటి లాభం ఏమన్నా ఉందా అండి చెప్పండి? ఏమీ లేదు. ఊరికే ఆ కలర్లో బతికేస్తున్నారు అంతే, ఆ కవరింగ్లో. అఖండ భారతదేశంలో చూసుకోండి, ఒకప్పుడు బీజేపీకి ఇరవైకి పైగా ప్రాంతీయ పార్టీలు సహకారం అందించేవి. అదొక మహావృక్షం. ఆ వృక్షం కింద బీజేపీ బతికేది, బీజేపీ కింద చిన్న చిన్న మొక్కలైన ప్రాంతీయ పార్టీలు బతికేది. కానీ ఇప్పుడున్న ఎంఎస్జేపీ రెండు తలలున్న కోబ్రా. ఫ్రెండ్షిప్ కొంతకాలం పడగపడుతుంది మనం మన నెత్తిన, సమయం వచ్చినప్పుడు మింగేస్తుంది. తమిళనాడులో ఏడీఎంకే చూసుకోండి, కర్ణాటకలో జేడీఎస్ చూసుకోండి, మహారాష్ట్రలో శివసేన ఏమైందో చూడండి, పంజాబ్లో అకాలీదళ్ ఏమైందో చూడండి, అస్సాంలో అస్సాం గణ పరిషత్ ఏమైందో చూడండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒరిస్సాలో బీజేడీ ఏమవుతుందో చూసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ ప్రాంతీయ పార్టీని బతకనివ్వదు.
సరే, బనకచర్లకు వద్దాం. ఇంకొక బనకచర్లలో సరే అనుసంధానం అన్నారు, నీటి అన్నారు, మన సిబిఎన్ గారు వెళ్ళారు, డిపిఆర్ ఇచ్చారు. ఇప్పుడు ప్ర బీజేపీ స్ట్రాటజీ ఏంటంటే మెయిన్గా తెలంగాణలో కేసీఆర్ని దాని పార్టీని చంపేయాలి. కేసీఆర్ దగ్గర ఉన్న ఆయుధాలు, అలా తెలంగాణ రాష్ట్ర సెంటిమెంట్ ఏంటి? నిధులు, నియామకాలు, నీళ్లు. నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు అనే ఆయుధం బీజేపీ తీసేసుకుంటుంది. నిధులు అనే దాంట్లో అక్రమాలు జరిగాయని కేసీఆర్ మీద రుద్దేస్తారు. నియామకాలు అనే ఆయుధం కాంగ్రెస్కి ఇచ్చేస్తారు. ఆ విధంగా ఆ మూడు ఆయుధాలు ముగ్గురికి పంచబడిపోతాయి. ఇప్పుడు నీళ్ళని మేమే రక్షించాం తెలంగాణ వాటాని అని చెప్పుకోవాలి. ఎట్ the same time కేసీఆర్ని చంపేయాలి, రేవంత్ రెడ్డిని హీరో చేయాలి, సిబిఎన్కి మిత్రద్రోహం చేయాలి. ఇది బీజేపీ స్ట్రాటజీ. ఆ ఆడిన నాటకంలోనే బనకచర్ల వచ్చింది. డిపిఆర్ ఏమో మన సిబిఎన్ గారి చేత ఇప్పించారు, రేవంత్ రెడ్డి గారి చేత అల్లరి చేయించారు, సైలెంట్గా ఉన్నదాన్ని అల్లరి చేయించారు. చివరికి మేము నీళ్లును వా ఒక తెలంగాణ నీటి వాటాను రక్షిస్తున్నామని బీజేపీ వాళ్ళు తెలంగాణ తరఫున తీర్పిచ్చారు. మీ నీటిని మేమే కాపాడాం, మీ వాటాను కాపాడాం అని రేపు ఆ ఫ్లాగ్ వేసుకుని తిరుగుతారు. అంటే ఇక్కడ ఏమైంది, మల్టీ స్ట్రోక్ అనమాట. ఒకే దెబ్బతో రేవంత్ రెడ్డిని పైకి లేపారు, కేసీఆర్ని చంపేశారు, ఆ పార్టీని చంపేశారు. బీజేపీ మేమే తెలంగాణను రక్షించేది అని వేశారు. చివరి బకరా ఎవరయ్యారు అంటే నేను చెప్పక్కర్లేదు, మీరు అర్థం చేసుకుంటారు. ఎక్కువగా స్నేహం చేసి ఎక్కువగా పైకెత్తితే బీజేపీ వాడిని తక్కువ కాలంలో పాతాళానికి తోసేస్తుంది. ఈ కాన్సెప్ట్ బ్రెయిన్లో ఉంచుకోవాలి మనం. రెండు వేల పద్నాలుగులో చూడండి, కేసీఆర్ని ఎంత దగ్గరికి తీశారో ప్రధానమంత్రి గారు. ఎయిర్పోర్టుల్లో ఆయనతో ప్రత్యేకంగా ముఖం సంభాషించుకునేవారు, రైలు విమానం ఎక్కేటప్పుడు, విమానం దిగేటప్పుడు అన్ దాన్ని ఏమంటారు, రహస్యంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకునేవారు. ఇంటింటికి కుళాయి శంకుస్థాపనలన్నీ ప్రధానమంత్రి గారే చేశారు. అసలు కేసీఆర్ లేకపోతే ఏదో అయిపోయేది తెలంగాణ అనే విధంగా కేసీఆర్ని లేపారు. కానీ ఇవాళ కేసీఆర్ని చంపేశారు, చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చంపేసి బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేస్తారు. అంటే తెలంగాణలో ఇక రెండే ఉంటాయి, బీజేపీ, కాంగ్రెస్. కాంగ్రెస్ను ఎంత చంపినా ఎక్కడో ఒక్కడ చిన్న మొక్క కిందో తొక్క కిందో బతికేస్తూ ఉంటుంది అది.
ఉంటే రెండు పార్టీలు ఉండే. అలాగే ఇప్పుడు మన లోకేష్ గారు కానీ, సిబిఎన్ గారిని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏపీలో ఓ తెగ పైకి లేపుతున్నారు. అంటే కాలక్రమంలో వాళ్ళని మింగేస్తారు, కాటేస్తారు. అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పైకెత్తున్నారు కదా అని సంకలు బాధేసుకుంటే కుదరదు. బనకచర్లలో ఏమైందండి అసలు? రెండు పాయింట్లు అడుగుతాను. బనకచర్ల విషయం ఇంకా సోహంలో ఉంది. మన వాళ్ళు డిపిఆర్ ఇచ్చారు, తెలంగాణ వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రుల్ని, ఇద్దరు ఇరిగేషన్ సెక్రటరీలని, టెక్నికల్ టీమ్స్ని అందరినీ కూర్చోబెట్టి రెండు మూడు వాయిదాల్లో దానికి ఒక సొల్యూషన్ తేవచ్చు కదా. ఎందుకు తేలే? ఏమో సిబిఎన్ గారు, రేవంత్ రెడ్డి గారు, టెక్నికల్ టీమ్స్, ఇంజనీర్లు అందరూ కూర్చుంటే దానికి సొల్యూషన్ వచ్చేదేమో. అది ఎందుకు ప్రయత్నం చేయలే? రెండు, బనకచర్ల ప్రాజెక్టులో కేంద్రం వాటా కొంత ఇవ్వాలి, నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు ఎంతో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, సబ్జెక్టెడ్ టు కరెక్షన్. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వకుండా దా దాచుకోవచ్చుగా హాయిగా, ఏపీ తెలంగాణకి అన్యాయం చేసి దాచుకోవచ్చుగా. ఇప్పుడు నీళ్లు ఇవ్వకపోవడం వల్ల మూడో పాయింట్, రాయలసీమలో సరిగా నీళ్లు అందకపోవడం వల్ల వ్యతిరేకత వస్తుంది కదా. ఆశ చూపించి మన చిన్న పిల్లాడికే మనం చాక్లెట్ చాక్లెట్ అని ఆశ చూపించి చాక్లెట్ ఇవ్వబడితే వాడికి ఎంత కోపం వస్తుంది. అట్లా ఒక రాయలసీమ ప్రజలందరినీ సిబిఎన్ గారికి వ్యతిరేకంగా పుచ్చుకల్పచ్చు కదా. అంటే ఒక బీజేపీ ఒక పాదాన్ని తీసుకొచ్చి ఒక ఆంధ్రప్రదేశ్లో ప్లేస్ చేయొచ్చు కదా. ఏ పని చేసినా బీజే బీజేపీ రాజకీయ లబ్ధి లేకుండా ఏమీ చేయదండి. అది హిందూ పార్టీ కాదు, ఏది కాదు. అది అసలు పూర్వపు బీజేపీ కాదు. అది కాంగ్రెస్ కాంగ్రెస్ అయి ఎలా అయిపోయిందో పూర్వపు బీజేపీ ఇప్పుడు ఎంఎస్జేపీ అయింది. ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకునే జనాలు ఉంటే అంత మంచిది. లేకపోతే ఇన్ ఫ్యూచర్లో బోలెడు రాజకీయ పార్టీలు చెప్పాను కదా, శుభ్రంగా రెండు తలలున్న కోబ్రా లాంటిది ఇది. శుభ్రంగా పవన్ కళ్యాణ్ని మింగేస్తుంది, తెలుగుదేశాన్ని మింగేస్తుంది, డౌటే లేదు అందులో. పెద్ద పెద్ద పార్టీలు బీజే బీజేడీ, ఏఐఏడిఎంకే, శివసేన ఇలాంటి పార్టీలనే మింగేయగలిగింది. సేమ్ స్ట్రాటజీ వాళ్ళు ముందు మిత్రత్వంగా ఉంటారు, క్రమంగా వాళ్ళకి ఆపోజిట్గా వర్క్ చేస్తారు, క్రమంగా వాళ్ళ వీక్నెస్ల మీద దెబ్బతీస్తారు, క్రమంగా దాన్ని మొక్కలు చెక్కలు చేస్తారు, మింగేస్తారు. ఇంతకు మించి ఏం ఉండదు అక్కడ. అదే స్ట్రాటజీ ఫాలో అవుతున్నారు ఇక్కడ కూడా. లోకేష్ గారిని ఓ కౌగలించుకున్నారు, మింగేశారు. ట్రంప్ గారిని ఏం చేశారండి మోడీ గారు? మోడీ గారి థీరీనే ట్రంప్ వాడాడు. ఓ మోడీ గారు వెళ్ళి ట్రంప్ను కౌగలించేసుకుని ట్రంప్ జేబులో, మోడీ గారి జేబులో ట్రంప్ ఉన్నాడు, అసలు మా ప్రధానిని ఆయన గౌరవించాడు, మా కుర్చీ లాగాడు, మమ్మల్ని కూర్చోబెట్టాడు, మమ్మల్ని డ్రింక్ ఇచ్చాడు, మమ్మల్ని మొదటి సీట్లో కూర్చోబెట్టాడని బీజేపీ వాళ్ళు టప్పు కొట్టుకున్నారు. ఏం చేశాడు? పాకిస్తాన్ మీద మనం గెలిచే టైంలో నోరు మూసు కూర్చోమని మన ఇండియాకు ఫోన్ చేశాడు, మనం నోరు మూసు కూర్చున్నాం. ఇది టామ్ టామ్ చేస్తున్నాడు దేశాన్ని అంతా. అలా చేయడం ఒకటి ఒక ఎత్తు, ఇప్పుడు ఇండియాని మెళ్ళ విరక్కొట్టి పాకిస్తాన్తో పనిచే అనుకూలంగా పనిచేయించానని చెప్పడం ఇంకో ఎత్తు. అంటే ఏంటి, మిత్రభేదం కాదా?
మోడీ గారి మిత్రభేదమే ట్రంప్ వాడాడు. మనకన్నా తెలుగులో గారు తెల్లదొరలో అదే స్ట్రాటజీ వాడాడు. నేను మోడీ గారికి వ్యతిరేకం కాదండి, మీరు నమ్మండి. ఎంతో కొంత మంచి చేశాడు. ఇందిరాగాంధీని కూడా తిడతారు. ఎంతో కొంత మంచి చేయకపోతే ఇందిరాగాంధీని అరవై ఏళ్ళు ఎలా పాలిస్తారండి వాళ్ళు? అంటే అప్పుడు ఈ ప్రజలు పిచ్చి పెచ్చోళ్ళ ఊరికే ఇందిరాగాంధీకి ఓటేశారంటే ఐరన్ లేడీ అని ఆవిడకి పేరు ఎందుకు ఇస్తారు, పెచ్చోళ్ళ? అందుకని ప్రతి రాజకీయ పార్టీలో కూడా కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది. బోల్డ్ అన్ని స్కామ్లు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు మోడీ గారు చెప్పారు. టూ జీ స్కామ్ అన్నారు, బొగ్గు స్కామ్ అన్నారు, ఉప్పు స్కామ్ అన్నారు, కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ అన్నారు, ఇవన్నారు, అవన్నీ ఓ ఎన్ని స్కామ్లు చెప్పుకుంటూ వచ్చారు. ఎవరైనా ఒక్క ఈ స్కాముల్లో ఒక్క వ్యక్తిని జైల్లో పెట్టారా? ఒక్క రూపాయిని రికవరీ చేయగలిగారా? మరి అంటే స్కామ్లు అబద్ధమా, లేదా వాళ్ళు తప్పించుకున్నారా? స్కామ్లు నిజమైతే వాళ్ళని తప్పించారా? ఆలోచించండి ప్రజలు, ఆలోచించండి. ఊరికే ఓ మోస ద్వారంలో పోకండి. నాకేం శత్రుత్వం పెట్టుకోవాలని నేను లేదు ఏ పార్టీతో, జస్ట్ ఎడ్యుకేట్ చేస్తున్నా అంతే. ఈ బనకచర్లలో హీరో అయింది ఎవరండి? రేవంత్ రెడ్డి గారు. రాజకీయ లబ్ధి పొందింది ఎవరు? బీజేపీ. చా ఐసీయూలోకి వెళ్ళిపోయింది ఎవరు? బీఆర్ఎస్, కేసీఆర్. బకరా అయింది ఎవరు? మన రాష్ట్ర నాకు చెప్పడం ఇష్టం లేదండి, చెప్పను నేను. ఇలాగే వాడతారు. ఇన్ ఫ్యూచర్లో కూడా ఇదే స్ట్రాటజీ ఉంటుంది, అర్థం చేసుకోవాలి మనం అంతా. అందుకని బీజేపీతో ఓ అంట కాగేయకూడదు, అలా అని దూరంగానే పెట్టకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఎంత మనం పరిధిలో ఉండాలో అంత పరిధుల్లోనే ఉండాలి. క్రమక్రమంగా అక్కడ తెలంగాణలో విస్తరిస్తుంది, ఆంధ్రాలో మింగేస్తుంది. ఇది నా ఆలోచన. నా ఆలోచన తప్పైతే మీరు కూడా కౌంటర్ వీడియో రిలీజ్ చేయండి. నమస్కారాలతో Umamaheswara Sastry సైనింగ్ ఆఫ్.